Hi guys, welcome to my channel Siva 24 Frames. Bahubali, Bahubali 2, Bahubali the epic ఈ సినిమాలు అందరూ చూశారు. చూడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరనేది నా ఉద్దేశం. అయితే ఇప్పుడు తాజాగా బాహుబలి the epic మనం థియేటర్కి వెళ్తే ఇంటర్వెల్ ఆ టైంలో Bahubali the eternal war అంటే BahubaliSeries కంటిన్యూ అవబోతుందని మనకు టీజర్ ద్వారా అయితే రాజమౌళి గారు ఒక హింట్ అయితే ఇచ్చారు. అయితే ఈ సినిమా పూర్తిగా 3D యానిమేషన్లో అయితే రాబోతుంది, ప్యూర్లీ 3D. అయితే మేబీ ఈ సినిమా కూడా 2027 మేబీ ఆ టైంలో అయితే రిలీజ్ అవుతుందని మాత్రం ఒక సమాచారం. దగ్గర దగ్గర ఒక 120 నుంచి 150 కోట్ల వరకు పైగా ఈ సినిమాకి ఖర్చు అవుతుందనేది కూడా ఒక సమాచారం. ఇక మనం రాజమౌళి గారి గురించి మాట్లాడుకుంటే నిజంగా రాజమౌళి గారు విజన్ ఎలా ఉంటుందనేది ఆయన సినిమాలు చూస్తుంటే మనకు బాగా క్లారిటీగా అర్థమవుతుంది. బాహుబలి 10 సంవత్సరాల క్రితం వచ్చి 10-12 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికీ ఆ సినిమా మీద క్రేజ్ అయితే తగ్గలేదు. ఇప్పటికీ సినిమా కలెక్షన్లు భారీగానే వసూలవుతున్నాయి. థియేటర్లకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్పందన చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. బాహుబలి చనిపోతే బాహుబలి క్యారెక్టర్ ఎండ్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. చాలామంది Bahubali 3 ఉంటుందని ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి రాజమౌళి గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంటే BahubaliSeries కంటిన్యూ అవ్వచ్చేమో అన్నట్లుగా అంటే చెప్పుకొచ్చారు. కానీ మేబీ Bahubali 3 సినిమా ఇప్పుడు ప్రజెంట్ రాజమౌళి గారు ఉన్న సిచ్యువేషన్లో అంటే ఇట్లా దీని కంటిన్యూషన్గా వస్తుందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ BahubaliSeries మాత్రం 3D యానిమేషన్లో రిలీజ్ అవబోతుంది అనేది మాత్రం పక్కాగా మనకి టీజర్ చూసిన తర్వాత అర్థమవుతుంది. అయితే ఇప్పటివరకు చూసిన BahubaliSeries వేరు, ఇకపై మనం చూడబోయే BahubaliSeries వేరు. ఈ సినిమా కంప్లీట్లీ పురాణాలకు సంబంధించి ఇంద్రుడు ఇలా ఒక భారతం ఈ కాన్సెప్ట్తో వెళ్తుందేమో అనేది ఒక ఊహాగానాలు ఉన్నాయి. కానీ ఏదన్నా కానీ రాజమౌళి గారు ఆయన సినిమాని ప్రజెంట్ చేసే విధానం మాత్రం చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు చూడండి, రాజమౌళి గారు సినిమాలు మనకు ఆల్మోస్ట్ ప్రతి ఒక్క సినిమా కూడా ఆయన ప్రతి సినిమాలో కూడా చాలా వేరియేషన్ అయితే చూపిస్తూ ఉంటారు. ఒక సినిమాలో చూపించిన విధంగా వేరే సినిమాలో అస్సలు ఆయన స్టోరీ కానీ ఏది అసలు ఒకేలాగా అనేది చూపించడం అనేది జరగదు. ఇప్పుడు ఈ సినిమాలో కూడా 3D యానిమేషన్లో ప్యూర్లీ కంప్లీట్లీ డిఫరెంట్గా అయితే ఉండబోతుంది Bahubali series the eternal war. ఎందుకంటే ఈ సినిమా మనం టీజర్ చూస్తే అర్థమవుతుంది ఇది మామూలుగా పురాణాలకు సంబంధించి ఉండబోతుంది అని. ఇంద్రుడు ఈ కాన్సెప్ట్ అయితే రాబోతుంది. అయితే ఇది ఎలాగ బిగిన్ అవుతుంది, ఎలా చూపించబోతున్నారు అనేది ఇంకొన్నాళ్ళు మనం వెయిట్ చేస్తే దీని గురించి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కానీ రాజమౌళి గారు మాత్రం నిజంగా the great అని అయితే మనం చెప్పుకోవచ్చు. రాజమౌళి గారు ఆయన ఎప్పుడు ఎలా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు, ఎప్పుడు ఎలా ఆడియన్స్కి గిఫ్ట్ ఇస్తారు అనేది ఎవరు ఊహించలేదన్నమాట. ఈ Bahubali Eternal War నిజంగా టీజర్ చూస్తుంటే మాత్రం నిజంగా అసలు ఆ విజువల్స్ కానీ, బీజిఎం కానీ, ఆ టేకింగ్ సీన్లు కానీ చాలా బాగున్నాయి. ఎందుకంటే మనకి జస్ట్ ఒక టీజర్ ఇలా ఉందంటే ఆల్మోస్ట్ సినిమా మొత్తం రెడీ అయ్యి థియేటర్లోకి వచ్చినప్పుడు ఈ సినిమా ఏ రకంగా సందడి చేస్తుంది అనేది మనం వెయిట్ చేయాలి. కానీ ఒక్కటి మాత్రం మనం చెప్పుకోవచ్చు, Bahubali సిరీస్ కంటిన్యూ అవుతుందని. ఇది ఎన్ని పార్ట్లు వస్తుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. కానీ ఇది ఒక వండర్ మాత్రం క్రియేట్ చేస్తుంది. మీరు ఎవరైనా సరే Bahubali the eternal war teaser చూడని వాళ్ళు చూడండి. మీరు ఈ సినిమాలో టీజర్ గమనించండి. టీజర్లో ఏనుగులు, రథం మీద Prabhas గారు ఒక స్పీడ్గా వెళ్ళే ఆ సీన్ కానీ, ఆ తర్వాత ఆ ఇంద్రుడితో యుద్ధం సీన్ కానీ చాలా బాగా చూపించారు. అయితే రాజమౌళి గారు మాత్రం ఏదో భారీగానే ప్లాన్ చేశారనేది మాత్రం అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రాజమౌళి గారి కథ, ఆయన ఎంచుకునే విధానం, ఆయన స్క్రిప్టు చాలా పకడ్బందీగా ఉంటాయి. అక్కడ స్టోరీ ఏదైనా కానీ రాజమౌళి గారు స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే విధానం మాత్రం చాలా బాగుంటుంది. మనం ప్రతి సినిమా రాజమౌళి గారి మూవీ ప్రతి ఒక్కటి మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ వెళ్తే ఒక్కొక్క సినిమా ఒక్కొక్క టైప్గా ఉంటుంది. ఎక్కడా కూడా మనకి విసుగు అనిపించే విధంగా ఉండదు. ఎందుకంటే రాజమౌళి గారికి సినిమా ఎలా ప్రజెంట్ చేయాలో తెలుసు, ఎలా చూపించాలో తెలుసు, ఏ సీన్ ఎలా ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ చేయాలో తెలుసు, ప్రేక్షకులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది బాగా తెలుసు, ప్రేక్షకులు కొత్తదనాన్ని కోరుకుంటున్నారని రాజమౌళి గారికి తెలుసు. వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగానే సినిమాని రాజమౌళి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తూ ఉంటారు ప్రతి ఒక్క సినిమా.
రాజమౌళి గారు తీసే ప్రతి ఒక్క సినిమా కూడా ప్రతిదీ ఒక ఆణిముత్యం అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మహేష్ బాబు గారితో వస్తున్న సినిమా మనందరికీ తెలిసిందే. ఈ సినిమా మేబీ రావడానికి ఇంకా 1 or 2 years పట్టచ్చు. ఎందుకంటే ఈ సినిమా సంబంధించి ఆల్రెడీ వర్క్ అయితే బిగిన్ అయింది, షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమా సంబంధించిన సీజీ వర్క్ కూడా స్టార్ట్ అయింది, వర్క్ జరుగుతుంది అనేది కూడా మన ఈ మధ్య మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ రాజమౌళి గారు ఇచ్చే అవుట్పుట్ మాత్రం చాలా క్వాలిటీగా ఉంటుంది. ఎక్కడా కూడా క్వాలిటీలో రాజమౌళి గారు రాజీ పడరు. అది 3D cinema అయినా సరే, ఎలాంటి సినిమా అయినా సరే, అది ఏ సినిమా అయినా సరే, రాజమౌళి గారు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ అనుకున్నారంటే ఆ ప్రాజెక్ట్ సక్సెస్ దారిలో మాత్రమే రాజమౌళి గారు వెళ్తారు. ఎందుకంటే రాజమౌళి గారు తీసిన ప్రతి సినిమా మనం ఆల్మోస్ట్ అందరం చూసే ఉంటాం. స్టూడెంట్ నెంబర్ 1తో బిగించేస్తే లాస్ట్ మన RRR వరకు ప్రతి ఒక్క సినిమా కూడా సినిమా సినిమాకి వేరియేషన్ ఉంటుంది, సినిమా సినిమాకి కథలో డిఫరెన్స్ ఉంటుంది. మ్యూజిక్ కానీ, అసలు హీరోని వెలివేషన్ చేయటం కానీ, సినిమాలో విలన్స్ కానీ, ప్రతిదీ రాజమౌళి గారి సినిమాలో హీరోకి ఎంత ప్రధాన పాత్ర ఉంటుందో విలన్ కూడా అంతే సమానంగా ప్రధాన పాత్ర అయితే ఉంటుంది. హీరోని విలన్ని సమానంగా అయితే చూపిస్తూ ఉంటారు. అంటే హీరోకు ధీటుగా విలనిజాన్ని పరిచయం చేయడంలో రాజమౌళి గారు మాత్రం దిట్టనైతే మాత్రం మనం చెప్పుకోవచ్చు. అది కథ ఎలాంటిదైనా సరే రాజమౌళి గారు ఆ సినిమాలు తీశారంటే మాత్రం అది ఖచ్చితంగా హిట్ అవుతుంది అనే దీనిలోనే అందరూ ఉంటారు. ఆయన సినిమాలు కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు ఈ Bahubali Eternal War రాజమౌళి గారు ఎలా చూపిస్తారు, ఈ సినిమా ఏ విధంగా ఉంటుంది అనేది మనం కొంతకాలం వెయిట్ చేద్దాం. అయితే ప్యూర్లీ 3D cinema కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే ఒకవేళ రాజమౌళి గారు సినిమా ఇలా ఇలా ఉండాలి, ఇలా ఈ టైప్లో ఉండాలని చెప్పి వాళ్ళ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో రాజమౌళి గారు చెప్పిన దాన్ని బట్టి అక్కడ కూడా అది క్రియేటివిటీ అనేది జరుగుతుంది. చూద్దాం ఈ సినిమా గురించి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కనుక వస్తే బెటర్ ఇన్ఫర్మేషన్, అప్పుడు మనం ఈ సినిమా గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి. రాజమౌళి గారి సినిమాలు ప్రతి ఒక్క సినిమా వదిలిపెట్టకుండా చూసిన వాళ్ళు ఏమేమి సినిమాలు చూసారో ఆ సినిమాలు కూడా కింద కామెంట్ రూపంలో చెప్పండి. తిరిగి రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.